నమస్తే. కర్ణాటకలో ఓ మంత్రి priyank kharge ముఖ్యమంత్రికి ఓ లేఖ రాశారు. దాని సారాంశం ఏంటంటే కర్ణాటకలో rss కార్యక్రమాలపైన నిషేధం విధించాలి. మరి నిషేధం విధించేంత తప్పు rss మనుషులు ఏం చేశారనేది సామాన్య ప్రజల నుంచి కూడా అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి ఈ లేఖ ఎలా బహిర్గతమైంది? మరి నిజంగా rss పైన పూర్తి స్థాయిలో బ్యాన్ చేసేటువంటి అవకాశం ఉందా? అంత చేసేటువంటి సాహసం karnataka ప్రభుత్వం చేస్తుందా? Let's talk about it. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
మురళీ గారు, జస్ట్ కొద్ది రోజుల కిందటే, ఒక వారం రెండు వారాల కిందట అనుకుంటా, ఉదిత్ రాజ్ అనేటువంటి ఒక లీడర్ గతంలోనూ మాట్లాడాడు, మళ్ళీ అదే మాట మళ్ళీ రిపీట్ చేశాడు. rss ని మేము గనక కాంగ్రెస్ పవర్లోకి వస్తే rss ని బ్యాన్ చేసేస్తామని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు మళ్ళీ priyank kharge బాహాటంగా కాకుండా సీఎంకి లేఖ రాశాడు, rss కార్యకలాపాల మీద నిషేధం పెట్టాలి. ఎలా రియాక్ట్ అవుతారు?
ప్రతి నెల రెండు నెలలకు కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలలో ఎవరో ఒకరు ఇలా మీడియా దగ్గరికి రావడము, ఇలాంటి కోరికలు, గొంతెమ్మ కోరికలు కోరడం, అట్లా మీడియా లైట్లో లైమ్ లైట్లో ఉండడానికి చేసేటువంటి ఒక ప్రయత్నం. rss అనేది ఒక పాపులర్ ఆర్గనైజేషన్. ఇది పాపులర్ ఫ్రంట్ కాదు బ్యాన్ చేయడానికి. ప్రజల్లో ఈ ప్రతి ఇంట్లోకి వెళ్ళిపోయినటువంటి సంస్థ ఇది. కనుక rss భారతీయుల గుండెల్లోకి వెళ్ళిపోయింది. మీరు భారతీయులను మార్చలేరు, బ్రైత్ భారతీయుల మైండ్లో ఉన్న RSS ను మీరు తొలగించలేరు. ఇదేదో నక్సలిజం కాదు, లేకపోతే లష్కరే తోయిబా కాదు మీరు అరెస్ట్ చేయడానిక లేకపోతే నిషేధించడానికి. కనుక మీరు ఈ మల్లికార్జున్, ఈయన ఎవరు, ఖర్గే, priyank kharge, మల్లికార్జున్ ఖర్గే యొక్క కుమారుడు. కనుక ఈయన ఇప్పుడు ఒకసారి రాహుల్ గాంధీ దృష్టిలో పడాలి, లేకపోతే వీళ్ళ ఆల్ ఇండియా వాళ్ళ దృష్టిలో పడాలి. నేను కూడా ఉన్నాను ఇక్కడ, మా నాన్ననే కాదు, నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఈయన గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి. నేనేమనుకుంటున్నానంటే రాజుగారు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ చాలా తెలివైన పార్టీ, రాజకీయంలో ఆరితేరినటువంటి వాళ్ళు, వీళ్ళ అవసరాల కోసం ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. నేను అనుకుంటున్నా ఇప్పుడు సిద్ధరామయ్య సమయం దగ్గర పడ్డది కనుక ఒక్కొక్క మినిస్టర్ ఒక స్టేట్మెంట్ ఇస్తారు. మొన్న ఈ మధ్యనే హోమ్ మినిస్టర్ అనుకుంటాను పరమేశ్వరన్, నేను కూడా అర్హునే ముఖ్యమంత్రి పదవికి కనుక నాకు అని ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే అర్థమైంది అంటే మా సిద్ధరామయ్యను ఎవరు తొలగిస్తారో చూస్తాం అని సిద్ధరామయ్య ఇలాంటివన్నీ పెడుతూ ఉంటాడు. పూరబాబు నువ్వు మాట్లాడుకో ఒకసారి మాట్లాడితే, ఎందుకంటే ఆ డీకే ఒకటే వెంటబడ్డాడు, ఇక టైం అయిపోయింది, నన్ను చేయాలి కదా, ఇంకేంటి ఈ ఒత్తిడి తీసుకొస్తున్నాడు. కనుక లేదు లేదు దేశం బాగలేదు, చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో అనేది చెప్పాలి. కనుక మార్పు జరగకూడదు, కంటిన్యూ కావాలి అంటే ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి. కనుక ఇప్పుడు అలాంటిదే ఇది ఒక డ్రామా, పొలిటికల్ డ్రామా తప్పితే ఇంక అంతకు మించింది ఏమీ లేదు. ప్రియాంక్ ఖర్గేకు బాగా తెలుసు. ముఖ్యంగా ఆయన ఊరు, ఆయన నియోజకవర్గము కలబుర్గి ఆహ్, వాళ్ళ జిల్లా ఇది. కనుక చి చిత్తాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఈయన two three times elect elect అయ్యాడు.
హ్మ్.
అక్కడ శాఖలు బలంగా ఉంటాయి రాజుగారు.
హ్మ్. హ్మ్.
చాలా బలంగా ఉంటాయి. నేను ఇంత గా- ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే ఆయన యొక్క ఉత్తరంలో చాలా ఆహ్, అద్భుతంగా రాశాడు. ఏమని రాస్తున్నాడు? ఆట మైదానాలు, ప్రభుత్వ మైదానాలు, ఉద్యానవనాలు, ఆహ్, వ- ఈ పాఠశాలలు, ఆహ్, ఇవన్నీ కూడా ఏవి కూడా ఉపయోగించొద్దు rss శాఖల కోసం.
హ్మ్.
వాళ్ళు ఆహ్, క్రీడా ఆహ్, ఈ మందిరాలు, టెంపుల్స్ అన్న.
ఈ బయటకులు ఉంటాయి కదా సార్ rss కార్యక్రమాల్లో.
ఆ!
ఆహ్
బైఠక్ అనే పదం కూడా వాడాడు. చివరకు శాఖనే కాదు. అంటే ఎవ్రీ డే జరిగేది శాఖ. బైఠక్ అనేది ఎప్పుడో వారంలో ఒక రోజు, వారంలో రెండు రోజులు జరుగుతుంది. బైఠక్ అని అంటే మీటింగ్ అని. స్మాల్ మీటింగ్ అని. పది మంది, ఇరవై మంది ఎక్కడైనా కూర్చుంటుంటారు. రూమ్‌లలో కూర్చుంటారు. లేకపోతే మన ఇంటి గదుల్లో కూర్చుంటారు. ఎక్కడైనా కూర్చోవచ్చు. బైఠక్ ఆయన సాంఘిక్ అనే ఒక పదం వాడాడు. సాంఘిక్ మామూలుగా RSSలో ఆహ్, ఆహ్, ఉండే వాళ్ళకే ఆహ్, తెలుస్తూ ఉంటుంది.
హ్మ్.
సాంఘిక అనే పదము కూడా ఆయనకు పరిచయం ఉంది. ఎందుకంటే నగర సాంఘికులలో ఆదివారం, ఆదివారము పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ఆ రోజు ఈ యొక్క ఫిజికల్ ఇవి ట్రైనింగ్స్ అన్ని ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. ఇంకా కొద్ది సంఖ్య పెద్దగుంటుంది. సండే లాంటి ఆహ్, ప్లేసెస్. బహుశా ఆయనకి ఇవన్నీ పరిచయం. ఎందుకు పరిచయం అంటే ఆ జిల్లాలో rss శాఖలన్నీ కూడా చాలా బలంగా ఉంటాయి. స్వయం సేవకులు ఎంతోమంది ఆయనకు పరిచయం కూడా ఉంటారు. అట్లేం కాదు. కనుక ఆయన రాశాడు. మంచిదే, బాగా రాశాడు. రాసింది ఎవరికో కాదు. వాళ్ళ ముఖ్యమంత్రికే రాశాడు. వాళ్ళ ముఖ్యమంత్రే రాయించుకున్నాడు. రాయవోయ్ బాబు ఒక లె లెటర్ రాయి, దాన్ని నేను లీక్ చేస్తాను.
హ్మ్.
మీడియాలో పోతుంది. దేశమంతా చర్చ అవుతుంది. ఇవి ఈ ప్లాన్ జరిగింది.
హ్మ్.
బాగానే ఆహ్, చక్కటి చర్చ కూడా ప్రారంభమైపోయింది. సీఎం చేసిన పనేంది రాజుగారు? వెంటనే అధికారులను పిలిచి ఇది చూడండి, దీన్ని పరిశీలించండి అన్నారు. ఎందుకు పరిశీలించాలి? ముఖ్యమంత్రి కదా! మీ ప్రభుత్వమే, మీ ముఖ్యమంత్రి, నువ్వే రాసిన వ్యక్తే స్వయంగా ఒక మంత్రి. క్యాబినెట్‌లో ఒక మంత్రి.
హ్మ్.
మీరు కూర్చొని నలుగురు కూర్చొని క్యాబినెట్ డెసిషన్ తీసి నిషేధించొచ్చు కదా RSSను. ఏ మీకు ఆహ్, ఉత్తరాలు, లవ్ లెటర్స్ అవేమన్నా రాయడానికి? కనుక అందుకే ఇది డ్రామా అని నేను ముందే చెప్తున్నాను. ఇది డ్రామా.
ఆ!
మ ఖర్గేకు, ఖర్గే కుటుంబానికి వీళ్ళందరికీ కూడా బాగా తెలుసు. RSSను నిషేధించడము ఆషామాషి పని కాదు ఇది. ఎందుకంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే పార్టీ ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఖర్గే, ఆ పార్టీ అధ్యక్షులు గతంలో ఉన్న ఇందిరమ్మ వీళ్ళందరూ కూడా ఆహ్, నెహ్రూ కాడ్నుంచి, ఇందిరమ్మ కాడ్నుంచి పివి నరసింహారావు వరకు అందరూ ఈ ప RSSను నిషేధించి వేలు కాల్చుకున్నారు. గాంధీ హత్యను హ్మ్.
మూడు సార్లు.
గాంధీ హత్యను rss పైన మోపారు. నిందను మోపి బురద జల్లే ప్రయత్నం చేశారు. అప్పుడు నిషేధం చేశారు నలభై ఎనిమిదిలో. డెబ్బై ఐదులో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా rss పనిచేసింది గనక అప్పుడైతే సరే నిషేధం చేశారు కోపంతోటి.
తొంభై రెండులో మళ్ళా బాబ్రీ మసీదు కూల్చినప్పుడు కూలిపోయినప్పుడు కూడా rss నిషే నిషేధం చేశారు. ఇన్ని నిషేధాల్లో అన్ని నిషేధ నిషేధాలు కూడా కోర్టు కొట్టేసింది. ఇది తప్పు. ఈ వీటిపై rss అనేది ఒక సామాజిక సంస్థ. అదేమి నిషేధిత సంస్థ కాదు, లేకపోతే టెర్రర్ సంస్థ కాదు, ఇంకేది దేశ వ్యతిరేకమైనటువంటి సంస్థ కాదు. కనుక ఇది చెల్లదని కొట్టేశారు సింపుల్‌గా. మూడు సార్లు అలాగే అలాగే జరిగింది. గాంధీ హత్యతో ఎలాంటి అవస సంబంధం లేదు అని కొట్టేశారు. కొట్టేశారు అంటే ఎంత కష్టమండి మీరు rss ban చేయాలంటే ఆహ్, అంత సింపుల్ విషయమా? మీరు ఏం చేయాల్సొస్తది? మీరు అటువంటి కార్యకలాపాలు, ఆహ్, తెర తెరవెనుక కార్యక్రమాలు, లేకపోతే మిలిటెంట్ ప్రోగ్రామ్స్, దేశ వ్యతిరేకంగా దేశాన్ని డీస్టెబిలైజ్ చేసేటువంటి పనిలో, లేకపోతే karnataka రాష్ట్రాన్ని డీస్ డీస్టెబిలైజ్ చేసే పనిలో కనుక ఈ స్లీపర్ సెల్స్ వాళ్ళు వీళ్ళు చేస్తుంటారు కదా! పాకిస్తాన్ నుంచి వచ్చి. అలాంటి పనులు బి rss చేస్తుందని ప్రూవ్ చేయాలి వీళ్ళు.
మురళి గారు మురళి గారు ఈ కాంగ్రెస్ పార్టీకి కేవలం ఖర్గే అని కాదు, ఇంతకుముందు నేను ఎందుకు చెప్పినట్టు ఉదిత్ రాజు కానివ్వండి, ఈవెన్ స్వయానా రాహుల్ గాంధీ గారు కానివ్వండి, rss ని ఏదో ఒక ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్తో కంపేర్ చేయడము, ఆ దాన్ని ఒక విషం చిమ్మడం అనాలా లేకపోతే ఆ అసహనం అనాలా? నేను ఎప్పుడూ నా జీవితంలో rss పార్టీ ఆఫీస్ మెట్లు ఎక్కలేదు, ఎక్కను కూడా అని చెప్పి ఒకసారి గతంలో ఎప్పుడో రాహుల్ గాంధీ గారు అన్నారు. ఇంత అసహనము, ఇంత ద్వేషము ఆ సంస్థ పట్ల, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టుగా పిఎఫ్ఐతో పోల్చడం ఏంటి? పిఎఫ్ఐ ఎక్కడ, rss ఏంటి, పిఎఫ్ఐ చేసిన పని ఏంటి, rss చేస్తున్నది ఏంటి, ఇంటాలరెన్స్ దేనికి?
యెస్. ఇది సరియైన ప్రశ్న అసలు. ఎంత ఎంత అసహనము, అసహనం గురించి మాట్లాడతారు వీళ్ళంతా కూడా. అందుకే నేను లెఫ్ట్ వింగ్ ఎకో సిస్టమ్‌ని అడుగుతున్నాను. మీరు కాంగ్రెస్‌ని అడగండి ఇప్పుడు. ఎందుకింత అసహనము మీకు? rss అన్నా, శాఖలన్నా కూడా నిషేధిస్తామంటారు. పోనీ నిషేధించరు గదా! ఆ నిషేధించలేనప్పుడు ఈ అసహనం ఎందుకు మీలో? ఏ రా ఆహ్, రాజుగారు మీకు రాజీవ్ గాంధీ గారు బ్రతికున్న రోజుల్లో ఆయన పార్టీని యువ నాయకుడిగా లీడ్ చేస్తున్న సమయంలో ఈయన్ క క ఏమంటాం కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులు ఒక డిమాండ్ చేశారు. మేము ఆర్ఎస్ఎస్ఏ కాదు, మేమే శాఖలు నడుపుతాం. ఆర్ఎస్ఎస్‌కు అవకాశం లేకుండా ఈ దేశంలో మేము చేస్తాం. అంటే రాజీవ్ గాంధీ కూడా యువ నాయకుడు అప్పట్లో ఓకే కానియండి అని అనుమతించాడాయన. దేశమంతా ఈ శాఖలు ప్రారంభమైపోతాయని అంటే rss ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది అని ఎవరో మీడియా అడిగితే చాలా సంతోషం. మా శాఖలు పెరుగుతున్నందుకు మాకు ఆనందంగా ఉంది. పెంచమని చెప్పండి. కాకపోతే దానికి కాస్త నిబద్ధత అవసరం. ప్రతిరోజు ఉదయమే లేయాలి. హ్మ్. అందరిని పట్టుకురావాలి. ఎంతో కమిట్మెంట్ కావాలి. సమయం ఇవ్వాలి. కనుక అలా ఇచ్చి యువ నాయకులందరూ కూడా యువ ఆహ్, కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ వాళ్ళంతా కూడా ఈ పనులు చేస్తే మేము కూడా ఆ శాఖకెళ్తామని చెప్పారు. ఎందుకు అంటే ఆహ్, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నది అన్నట్టుగా శాఖ నడపడం అనేది ఏముంటదండి, రెండు కట్టెలు తీసుకుపోయి ఆడ ఊపేసి కబడ్డీ ఆడి ప ను నినాదాలు ఇచ్చి వచ్చేదనుకున్నారా? దానికి ఆహ్, వస్తారా ఎవరన్నా ఇంట్లో నుంచి బయటికి రా వస్తారా? మీ దగ్గరకొస్తారా? ఎంత నిబద్ధత ఉంటే, ఎన్ని విషయాలుంటే, ఎంత కమిట్మెంట్ ఉంటే, శాఖ నడుస్తుంది. మీకు వచ్చి పాల్గొంటే కానీ తెలియదు. మూడు రోజులు నడపలేకపోయారు.
హ్మ్.
మూడు రోజులు కూడా నడపలేకపోయారు శాఖలు. కనుక ఇదొక పిచ్చి భ్రమ, దీన్ని నిషేధించడము. కనుక ఆహ్, పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం కాదు. కనుక ఇవన్నీ కూడా ఈ అసహనం ఆపేయాలి వీళ్ళు. మీరు బ్యాన్లు చేయడము, లేకపోతే నిషేధిత సంస్థగా దీన్ని గుర్తించని. అయితే ఒక్కటేందంటే హండ్రెడ్ ఇయర్స్ సందర్భంగా దేశమంతా చర్చ జరుగుతుంది రాజుగారు.
హ్మ్.
కనుక ఈజీగా మీరు అట్రాక్ట్ చేయాలంటే దీనికి వ్యతిరేకంగా మాట్లాడితే వెంటనే అందరూ ఏంది అని చూస్తారు ఒకవైపు. కనుక ఈ మధ్య కాలంలో మీరు the print కానీ, వైర్ కానీ ఇలాంటి పత్రికలు, లెఫ్ట్ పత్రికలు అన్నీ కూడా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ స్టార్ట్ అయింది స్టార్ట్ చేసాయి rss పైన.
హ్మ్. అవును.
ఇవి ఇవి మామూలే. ఇలాంటి శక్తులన్నీ కూడా ఒక యాగం తలపెడితే రాక్షసులు ఎట్లయితే డిస్టర్బ్ చేసాయో మనం కథల్లో చదువుతుంటాం కదా, అలాంటిదే ఇది కూడా.
హ్మ్.
కనుక ఇది ఏమీ జరిగేది కాదు. RSS ని ఏ శక్తి ఆపలేదు. అందుకే ఆ
అదే bjp వాళ్ళు కూడా అదే క్వెషన్ చేస్తున్నారు. దమ్ముంటే చేయండి చూద్దాము. మీ ఆ రోజు ఇందిరాగాంధీ గారి వల్లే కాలేదు. మీరేం చేయగలుగుతారో చేయండి చూద్దాం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్ karnataka bjp స్టేట్ ప్రెసిడెంట్ కానివ్వండి.
ప్ర ప్రహ్లాద్ జోషి గారు అన్నారు, మీరు ఎవరి తరం కాలేదు, మీ ఇందిరమ్మ తరమే కాలేదు పో అని చెప్పేసి.
హ్మ్.
ఆహ్, ఈయన ఎవరు vijayendra యడియూరప్ప వాళ్ళ అబ్బాయి vijayendra అధ్యక్షుడు, స్టేట్ ప్రెసిడెంట్ కదా, ఆయన ఇచ్చారు. మీ ఇందిరమ్మ వల్ల కాలేదు, మీ వల్ల ఏమవుతుందిరా బాబు అని చెప్పేశారు.
హ్మ్.
కనుక ఇది నిజము. ఇది నిజం. ఏంటి అంటే ఇంకోటి అన్నిటికన్నా బాధ కలిగించే విషయం ఏమంటే, ఇది లౌకికవాదం దెబ్బతింటుందని, రాజ్యాంగానికి ప్రమాదమని, విష విషబీజాలు నాటుతారని పిల్లలకు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ మైదానాల్లో ఈ శాఖలు జరగకుండా చూస్తాం. మీరు ఎన్ని ప్రభుత్వ అనుమతి తీసుకొని రోజు శాఖలు నడుస్తున్నాయి ఎక్కడైనా?
హ్మ్.
శాఖలు నడిచే స్థలాల్లో, ప్రభుత్వ మైదానాల్లో, పోనీ ఎక్కడన్నా ఒక గవర్నమెంట్ స్కూల్ గ్రౌండ్ ఉంది, ప్రొద్దున ఆరు గంటలకు వచ్చి వాళ్ళు శాఖ చేస్తారు. మీరు నిద్ర కూడా లేవరు కదా ఎవరు, ఎవరికి ఏం డిస్టర్బ్ కూడా చేయడం లేదు కదా.
హ్మ్.
కనుక రేపు లెటర్ తీస్తే తీస్తారు అక్కడ అని.
హ్మ్.
సో ఇవన్నీ కోర్టుకు పోతాయి. సరే, అనుమతి అనుమతి తీసుకోవడం లాంటివన్నీ చేస్తారు.
హ్మ్.
నేనేమంటానంటే ఎమర్జెన్సీలో కానీ లేకపోతే చాలా సార్లు నిషేధించినప్పుడు రా రాజుగారు ఇంకేమన్నారు, కర్రసాము ఇచ్చేస్తామన్నారు.
హ్మ్.
మీకు తెలియదు, ఎమర్జెన్సీ కాలంలో rss శాఖల్లో వాలీబాల్ ఆడారు.
హ్మ్. హ్మ్.
<chuckles> ఎంత శాఖలో వెళ్ళేసి వాలీబాల్ ఆడేది. ఇదేంది కర్రల సాములు అన్నీ వెళ్ళిపోయినాయి, ఎవరో వస్తున్నారు వాలీబాల్ ఆడుతున్నారు, ఇంకో దగ్గర కబడ్డీ ఆడుతున్నారు, ఇంకోటి ఇది ఆడతారు. ఇది అర్థం కూడా కాదు. rss శాఖ ఏంది, బయటకేంది, సాంఘికేంది, ఎవరికి అర్థం కాని విషయం ఇది. ప్రజల్లో ఒకటిగా ఉంటుంది rss కనుక మీరు ప్రజలను నిషేధించాల్సి వస్తుంది, ప్రజల యొక్క మూమెంట్స్ని నిషేధించాల్సి వస్తుంది మీరు.
హ్మ్. హ్మ్.
అందుకే rss ఇప్పుడు వందేళ్ల సందర్భంగా చేసిన ప్లాన్, ఉత్సవాల ప్లాన్ ఏంది రాజుగారు? ఐదు ఐదు హోంవర్క్ ఇచ్చేశారు మోహన్ భగవత్జీ కార్యకర్తలకు అందరికీ ఐదు అంశాల మీద హోంవర్క్ ఇచ్చారు. ఇది చేయండి, వన్ ఇయర్ అంతా కూడా ఇదే పని చేయండి అని. ఏంటది అంటే ఇండ్లలోకి వెళ్ళి వెళ్ళండి, ప్రతి హిందూ ఇంటికి వెళ్ళండి, పంచ పరివర్తన తీసుకురండి, ఐదు రకాల మార్పులు మీరు తీసుకురండి. ప్రతి ఇల్లు కూడా, ప్రతి కుటుంబం కూడా కుటుంబం గురించి ఆలోచించమని చెప్పారు. సమరసత, కులరహితంగమైన సమాజం కొరకు ఏం పనిచేయాలి, ఎలా పనిచేయాలి అని చెప్పారు. పర్యావరణం మీద పనిచేయండి అని చెప్పారు. స్వదేశీ మీద పనిచేయండి. ఇలా ఐదు విషయాలు ఇచ్చారు. కనుక rss ఇప్పుడు ఎక్కడ నడుస్తుందండి? ఇళ్లలోకి వచ్చేసింది కదా, బెడ్రూమ్లోకి వచ్చేసింది కదా. మీ మైదానాలు మీరు ఇంకా అక్కడే వెతుకుతున్నారా? ఇంటింటికి rss వెళ్ళిపోయింది రాజుగారు. కనుక RSS అలాగే ఏదో ఒక జియో పేపర్ మీద ఒక లెటర్ తీస్తే rss ఆగిపోతుంది అనుకుంటే చాలా పొరపాటు. ఎంత కర్కశమైనటువంటి చట్టాలు ఉన్నటువంటి ఎమర్జెన్సీ కాలంలోనే rss ఆగలేదు. కోవిడ్ టైంలో కూడా rss ఆగలేదు. మీకు తెలుసా, ఆ కోవిడ్ టైంలో rss ఆన్లైన్లో నడిచింది రాజుగారు. ఆన్లైన్లో నేను ఇక్కడే ఉంటాను, మా ఇంట్లో నేను చేస్తుంటాను, ఇక్కడ దీనిపైన మాట్లాడుతుంటాను, మొత్తం యాభై మంది మీ శాఖలో దీంట్లో ఉంటాం, ఆన్లైన్లో ఉంటాం, ప్రార్థన చేస్తాం, అన్నీ చేస్తాం. అప్పుడు ఇంకా గ్రేట్ ఏంటంటే ఆన్లైన్లో కుటుంబాలతో సహా చేశాం శాఖలు. ఎలా అనేది ఆ కాలం పోయిందండి. కనుక ఊరికే వాళ్ళ పొలిటికల్ గెయిన్స్ కొరకు ఏమన్నా మాట్లాడుకోవాల్సిందే కానీ మేము rss కార్యకర్తలు అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు ఈ టైంలో హండ్రెడ్ ఇయర్స్ సమయంలో. ఒక
గతంలో ఒక సందర్భంలో మురళి గారు నేను కూడా విన్నాను, నెహ్రూ గారే rss rss ని ఏదో ఒక పరేడ్ లో, రిపబ్లిక్ పరేడా లేకపోతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పరేడ్ లోనో పాల్గొనమని చెప్పి స్వయంగా ఆహ్వానించినటువంటి పాల్గొన్నారు కూడా కదా.
ఎస్, ఆయన్నే
కాంగ్రెస్ పార్టీ తెలీదా?
గాంధీ హత్య ఆయన్నే నెట్టాడు, ఆ తర్వాత నిషేధం పెట్టాడు, నిషేధం తీసేశాడు. అలాంటి నెహ్రూ, ఇంత పెద్ద నింద వేసినటువంటి నెహ్రూనే ఒక సమయం వచ్చేసరికి రియలైజ్ అయ్యాడు rss సంథింగ్ డిఫరెంట్ అని. కనుక చైనా యుద్ధంలో rss యొక్క పాత్ర, ముఖ్యంగా మన సైన్యం కోసం సహాయ చర్యలు ఏవైతే తీసుకోవాలన్నా వాళ్ళ ఎయిర్పోర్ట్స్లో ఐస్ గడ్డగట్టినప్పుడు దాన్ని తొలగించేటువంటి ప్రయత్నం, జమ్మూ కాశ్మీర్లో జరిగినట్టు అనేక వాటిల్లో rss సర్వీసెస్ చూసిన దాకా ఆయన్నే ఏం చేసి ఏం చేశాడంటే సిక్స్టీ త్రీ పరేడ్ గ్రౌండ్లో దీంట్లో రిపబ్లిక్ డే పరేడ్కి పిలిచారు, కవాతు చేయించారు. సైన్యంతో పాటుగా rss కవాతు చేయించారు. నేను ఒకటి కాంగ్రెస్ వాళ్ళని అడుగుతున్నాను, ఎంత విషబీజాలు నాటడానికి rss శాఖను ఎర్రకోట దగ్గర కవాతుకు పిలిచాడా? ఈ దేశంలో భారతీయుల మెదళ్లలో విషబీజం నాటడానికి పిలిచాడా నెహ్రూ? నెహ్రూ దేని కొరకు పిలిచి పిలిచాడు? ఎందుకు నెహ్రూ ఎందుకు సన్మానించాడు RSS అలాంటి ఒక అవకాశం ఇచ్చి? కనుక నెహ్రూ నెహ్రూ గురించి మీరు మాట్లాడండి. నెహ్రూ దుర్మార్గుడు, తప్పు చేశాడని మీరు చెప్పండి ముందుగా. అది చెప్పాక మీరు ఈ విషయాలన్నీ కూడా మాట్లాడండి.
సో ఇది కాంగ్రెస్ పార్టీ నేతలే చెప్పారు మురళి గారు, ఇది అసహనమా, అక్కసా, లేకపోతే ఇంకేం చేయగలుగుతారు, ఏం చేస్తారు karnataka సీఎం అనేది చూద్దాం sir. Thank you very much Murali గారు, ధన్యవాదాలు.
Thank you.
Thank you.
మరి మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి rss కార్యకలాపాలను, కార్యక్రమాలను నిషేధిస్తామంటూ అక్కడ మాట్లాడుతున్నటువంటి karnataka congress పార్టీ నేతలు నిజమవుతాయా? అంత చేసేటువంటి సాహసం, ధైర్యం ఆ ప్రభుత్వానికి ఉందా? మీరేమనుకుంటున్నారు? అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే మా ఛానల్ నుంచి ఇంకా ఎలాంటి అంశాల్ని కోరుకుంటున్నారో కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.